హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే recipe gulab jam. Instant gulab jam పౌడర్తో ఈ గులాబ్ జామ్కి లోపల పిండి ఉండలు కట్టకుండా, పైన పగుళ్ళు రాకుండా ఈ టిప్స్ యూస్ చేసి గులాబ్ జామ్ అనేది చాలా సాఫ్ట్గా అండ్ జ్యూసీగా నోట్లో వేయగానే కరిగిపోయేలా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ గులాబ్ జామ్ కోసం ముందుగా ఇన్స్టాంట్ గులాబ్ జామ్ పౌడర్ని తీసుకోవాలి. సో మీరు మీకు నచ్చిన ఏ బ్రాండ్ అయినా యూస్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్ ఇన్స్టాంట్ గులాబ్ జామ్ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని నేను వాటర్ యూస్ చేయకుండా ఓన్లీ పాలు యూస్ చేసి కలుపుతున్నాను. పాలు యూస్ చేయడం వలన గులాబ్ జామ్ చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఇలా కొద్ది కొద్దిగా పాలు పోస్తూ కలుపుకోవాలి. సో ఈ పిండిని మనం చపాతీ పిండిని కలిపినంత గట్టిగా ప్రెస్ చేస్తూ కలపనవసరం లేదు. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి అనేది సాఫ్ట్గా ఉంటేనే గులాబ్ జామ్ పగలకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు నాననివ్వాలి. ఈ పిండి నానేలోపు మనం గులాబ్ జామ్ కోసం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఒక కప్ గులాబ్ జామ్ పిండికి 2 కప్పుల షుగర్ వేసుకోవాలి. అండ్ అదే కప్తో 3 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని షుగర్ అంతా కరిగే వరకు కలుపుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయాక 2 యాలకులను ఇలా దంచుకొని వేసుకోవాలి. 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. చూడండి, ఇలా షుగర్ సిరప్ అనేది నార్మల్గా ఎలాంటి పాకం రాకుండా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె మీద మూత పెట్టుకొని ఈ షుగర్ సిరప్ వేడి అనేది ఏమాత్రం తగ్గకుండా చూసుకోవాలి. ఇప్పుడు గులాబ్ జామ్ చేయడానికి పిండి నానింది. దీనిపైన ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇలా పిండి లోపల ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉండాలి. సో అలా ఉన్నప్పుడే గులాబ్ జామ్ లోపల పిండి అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు చేతితో ఈ పిండిని కొద్దిగా తీసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేసి లైట్గా పై పైన రౌండ్ బాల్లా చుట్టుకోవాలి. ఈ గులాబ్ జామ్ని చిన్న బాల్స్లా చేసుకోండి, మరీ పెద్దవిగా కాకుండా, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు ఇవి పెద్దగా అవుతాయి. చూడండి, ఇలా అంతా పిండిని బాల్స్లా చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ గులాబ్ జాములని ఆయిల్లో వేసుకోవాలి. ఈ గులాబ్ జాములు వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు వీటిని షుగర్ సిరప్లో వేసుకోవాలి.
ఇలానే అన్ని గులాబ్ జాములను ఫ్రై చేసుకొని వేసుకోవాలి. సో ఇప్పుడు మూత పెట్టేసి 20 నుంచి 30 నిమిషాల వరకు నాననివ్వాలి. చూడండి, 20 నిమిషాల తర్వాత గులాబ్ జామున్ అనేది చక్కగా నాని తినడానికి రెడీ అయిపోయాయి. ఈ గులాబ్ జాములని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయ్యాక తింటే చాలా బాగుంటాయి. అండ్ ఐస్ క్రీమ్తో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.